నమస్కారం వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎడతెరపి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని గోడూరు డీఎస్పీ గీతా కుమారి తెలియజేశారు వచ్చే రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ భద్రతాపరమైన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు పాడుబడిన భవనాలు హోర్డింగ్ బోర్డులు చెట్లు లేదా విద్యుత్ తీగల దగ్గర ఉండవద్దని తెలిపారు వాగులు వంకలు చెరువులు నదులు మరియు లోతైన నీటి గుంతలు వద్దకు వెళ్లవద్దని సూచించారు నీటి మట్టం అకస్మాత్తుగా పెరిగినా చెట్లు కూలిన విద్యుత్ తీగలు తెగిపోవడం వంటి ఘటనలు గమనిస్తే వెంటనే పోలీసులకు లేదా విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించాలని అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం కోసం డైల్ వన్ వన్ టూ సేవను వినియోగించుకోవాలని సూచించారు అందరికీ నమస్కారము సో మనం గమనిస్తూనే ఉన్నాము దాదాపు రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు కూడా ఇదే వర్షం కంటిన్యూస్గా అయ్యే ఉంది సో దయచేసి గూడూరు మల్ మరియు వాకాడు వెంకటగిరి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది ఈ జాగ్రత్తలు కూడా ప్రెస్ లైక్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరికీ జాగ్రత్తలు చెబుతున్నాము సో ముందుగా ఏంటంటే ఎక్కడైనా కానీ పాతబడిన ఇల్లు కానీ బిల్డింగ్స్ కానీ లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరకు వెళ్ళకండి మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్ గా వృత్తి శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్ గా ఇన్ఫామ్ చేయండి తర్వాత మనకి చాలా చోట్ల కాజ్ వేజ్ ఉన్నాయి లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా సో మేమేం చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్లకుండా డ్రైవర్ చేశాము మనకి గూడూరు టూ టౌన్ లో రైలు అండర్ పాస్ ఉంది అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోయింది సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు సో పాత బాధ్యతలు ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అండ్ వాకాడు లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు ఈ కోటాల కోటాలు స్వర్ణముఖి రివర్ ఏవైతే పైన వదులుతారో వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మాక్సిమం తగ్గించుకోండి ఏదైనా అత్యవసరం కాదు ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి అండి పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము లేకపోతే రివర్ బాగ్ వాటర్ ఎక్కువ అవుతుంది చూడడానికి వెళ్దాం అని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి ఈవెన్ మ్యాన్ హౌల్స్ కూడా ఓపెన్ చేసి ఉంటారు సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు కానీ వేగువేలుండికి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లలని తీసుకొని వచ్చుకోండి తొందర ఏమీ లేదు నెమ్మది కానీ ఇవన్నీ ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడము వాటర్ బాబులు క్లీన్ చేసుకొని అవి తాగడం లాంటివి చేయకండి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి ఇండ్లు కూడా శుభ్రంగా పెట్టుకోండి సో థ్యాంక్ యూ సో మచ్